Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో అయితే మా మరిది వాళ్ళ ఇంటికి అనుకోకుండా, అంటే మా మరిది వాళ్ళ మేనల్లుడి పెళ్ళి ఉందన్నమాట. అందుకనే గాంధారికి వెళ్తున్నాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. అండ్ ఇంకా కామారెడ్డి నుంచి గాంధారి అయితే మోస్ట్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. జస్ట్ ఒక one hour one and half అవర్లో అయితే రిటర్న్ తిరిగి వచ్చేద్దామంటే ధీరజ్ని వెళ్ళమన్నాను. నేను వెళ్ళను మమ్మీ, ముందు రోజే జడ్చర్లకు వెళ్ళి పిల్లలు ఇద్దరు కూడా ఫుల్గా టైర్డ్ అయిపోయారు. లక్కీ తల్లి పడుకొని ఉంది. ఇక్కడ గాంధార్లో ఏంటంటే ఎయిట్ ఓ క్లాక్ సెవెన్ ఎయిట్కి ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. లెవెన్ లెవెన్ థర్టీ వరకు ఎవరు కూడా ఉండరు. అందుకనే ఎర్లీగా పిల్లలు కూడా లే అసలు నేను వచ్చి మళ్ళీ ఫంక్షన్ అటెండ్ అయ్యి వచ్చే వరకు లక్కీ తల్లి కూడా లేవలేదు.
వాళ్ళ ఇంటికి వచ్చేసినాం.
హనుమాన్ టెంపుల్,
సున్ని దిక్కే తీస్తాం. సున్ని ఏం టెంపుల్ రా ఇది?
హనుమాన్ టెంపుల్,
ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా లొంకతండ, Gandhari లొంకతండ.
స్కూల్, primary school, Lonkatanda.
ఎండ కూడా మంచిగా స్టార్ట్ అవుతుంది.
అటు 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 తీయక, సీనరీ బాగుంది, సూపర్ ఉన్నది.
కొండలు గుట్టలు సేమ్ అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నట్టే ఉంది మానాల.
మీ సైడ్ కూడా అంతేనా? అవునా,
కొండలు గుట్టలు మిడిల్లో తండ,
బాగుంది లొకేషన్ బాగుంది. అనేది ఎవరన్నా ఆ ఫోటో షూట్ కి రమ్మను.
షూట్ చేయొచ్చు.
ఈ ఎండ
ఆడ పక్కనే చెరువు.
వర్షాకాలం బాగుంటది అక్క. ఈ ఎండల ఫోటో షూట్ చూసిండ్రు అనుకో, ఆ కలర్ ఆ కలర్ మ్యాచ్ అయిపోద్ది.
ఆడనే దిగుదామన్నారు, భయపడ్డారేమో.
భయపడినట్టున్నారు ఆ జనాలను చూసి.
రానా గుత్తమైంది, నాలుగు ముక్కలు తిననీయదరా, తిన్నాక గుద్దు.
పెద్ద పెద్ద ఆడ మరి మా అన్న బకెట్లో తీసి పెట్టిండంట.
పెట్టినాడు. మీరు మీరు
బిరేన్ సింగ్ చేసిండా?
మీరు భయపడకుర్రి, గట్టి పాటే ఉందట.
గట్టి పాట
అండ్ చెప్పాను కదండి. సో మొత్తానికి మేము వెళ్ళే వరకే మోస్ట్లీ ఒక ఎయిటీ పర్సెంట్ ప్రోగ్రామ్ అప్పటికే కంప్లీట్ అయిపోయింది. ఆ టైం ఎంత అనుకుంటున్నారు, టెన్ ఓ క్లాక్కే. టెన్కే అంతా ఇక్కడ ఈ ఏరియాలో కొంచెం అలాగే ఉంటుందంట. అప్పటికే అందరు తినేసి వెళ్ళిపోయారు. అందుకనే లక్కీ తల్లి ధీరజ్ కూడా పడుకునే ఉన్నారు కదా, ధీరజ్కి చెప్పేసి లేపి చెప్పేసి అన్నీ ఇంకా చెప్పేసి అప్ప చెప్పేసి ఇంకా సీసీ కెమెరా పెట్టేసి అలా వెళ్ళానన్నమాట. నేను వెళ్ళి ఆ ఫంక్షన్ అటెండ్ అయ్యి వచ్చే వరకు లక్కీ తల్లి లేవనే లేదు. ఎందుకంటే జడ్చర్లకు వెళ్ళాం కదా, మామూలు అసలు కాదు. పిల్లలు ఇద్దరు కూడా అస్సలు బాడీ పెయిన్స్, అస్సలు లక్కీ తల్లి అయితే చెప్పనక్కర్లేదు. ఇంకోసారి లక్కీ ఇంకా బయటికి రా, నేను వెళ్ళ రాను మమ్మీ అన్నట్టే అయిపోయింది సిచ్యువేషన్, అలా ఉంది. బట్ ఫైనల్గా ఇలాగా ఇంకా అందరైతే ఇక అక్క వాళ్ళు మా మరిది అండ్ ఇంకా అందరం కూడా ఇలా కాసేపు పెళ్ళి. ఇక్కడ ఏంటంటే పెళ్ళికి ముందే మా దాంట్లో సాడీ అంటారు, ఇక్కడ సైడ్ రిసెప్షన్ ఉండదంట. అంతా కూడా ముందు రోజే ఉంటుంది రిసెప్షన్ దావతు, పెళ్ళికి ముందు రోజే ఉంటుంది. అందుకనే కొంచెం అలా ఉంటుంది ఆ ఏరియాలో అంతా. అక్కడే గాంధారి సైడ్ ఆ ఏరియాలో ఇలాగే ఉంటాయట ఫంక్షన్స్. బట్ మా అమ్మ వాళ్ళ సైడ్ మా సైడ్ అలా ఉండదు. మా సైడ్ అంతా కూడా రిసెప్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఈ ఏరియాలో కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆడవాళ్ళ కట్నాలు ఆడవాళ్ళకి, మగవాళ్ళ కట్నాలు మగవాళ్ళకి, అట్లా రెండు సైడ్ల కట్నాలు ఉన్నాయన్నమాట.
బట్ కొంచెం బాగా అనిపించింది ఇదంతా కూడా కొత్తగా, అంటే చూడడానికి బాగుంది. కొత్త ఇది సిస్టమ్ అంతా కూడా కొత్త సిస్టమ్ లాగా అనిపించింది. పెళ్లి కొడుకునే గెటప్ చూసారా, బంజారా ట్రెడిషనల్లో ఇలా పెళ్లి కొడుకుని చేస్తారన్నమాట. యాక్చువల్గా పెళ్లి కొడుకుని చేయడం ముందు రోజు అయిపోతుంది. ఇది రిసెప్షన్ లాగా అనుకోవచ్చు, పెళ్లి కొడుకు లాగా అనుకోవచ్చు, ఇంకా ఏ రకంగా మీకు ఎలా అనిపిస్తే అలా అనిపించుకోవచ్చు. బట్ బంజారా ఫార్మాలిటీ ఇలా ప్రోగ్రామ్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుందంట. బట్ మొత్తానికైతే ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ అన్ని తిరుగుళ్ళు ఎక్కువ అయిపోతున్నాయి. పైగా ఇంకా సమ్మర్ అంటే అన్ని బేసిక్గా ఫంక్షన్స్ ఉంటాయి కదండి. ఇంకా అందుకనే మా మరిదంటే తెలుసు కదా, ఇక్కడ వైట్ అండ్ వైట్ లాస్ట్లో నిలిచిన వాళ్ళ మేనల్లుడి ఫంక్షన్ అన్నమాట. బట్ నేను ఇది వెళ్ళడం థర్డ్ టైం అనుకుంటా, సెకండ్ టైము థర్డ్ టైము అంత ఎగ్జాక్ట్గా గుర్తుకులేదు. మొత్తానికి ఇలా కాసేపు ఫొటోస్ దిగేసి అబ్బో అక్కడ కూడా మన సబ్స్క్రైబర్సే అందరూ అక్క మీ వీడియోస్ చూసాము, మేము ప్రతి మీ వీడియో వాచ్ చేస్తాము అని చెప్పి చెప్పేవాళ్ళు. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఒక విషయం లాస్ట్ వీడియోలో నేను చెప్పడం మర్చిపోయాను, ఏంటనుకుంటున్నారా? లక్కీను మేము ఇంకా రీసెంట్గా మేము జడ్చర్లకు వెళ్ళాం కదండి, అక్కడ కూడా ఒక సబ్స్క్రైబర్ కలిసారు హైదరాబాద్ నుంచి. ఫోర్త్ క్లాస్ పిల్లల్ని జాయిన్ చేయడానికి వచ్చేసి అక్కడ హాస్టల్కి వచ్చిరన్నమాట. నేను షాక్ అయ్యాను, అసలు మన సబ్స్క్రైబరు అంత రీచ్ అవుతుందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అలా అలాగా అనగానే చాలా హ్యాపీగా అనిపించింది. లక్కీ తల్లిని కూడా తీసుకెళ్ళాం కదా, లక్కీని కూడా అలా చూసి వీడియో చూస్తూ ఉంటామని చెప్పేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. బట్ అక్కడక్కడ మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలామందే కలుస్తున్నారు. బట్ ఏదైనా కానీ ఒక యూట్యూబర్కి సబ్స్క్రైబర్స్ ఇలా కలుస్తూ ఉంటేనే కదా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. బట్ ఫైనల్గా అయితే ఇది కూడా చూసారు కదా, ఫంక్షన్ అయితే ఎండ్కి వచ్చేసింది. మా ఇంకో మరిదిని వీడియో తీయమంటే అసలు తలాతో ఒక సంబంధం లేకుండా తీసిండనమాట. సో తినేవాళ్ళు తింటూనే ఉన్నారు, ఏం లేదు. ఇక్కడ ఫంక్షన్స్ ఎట్లా అంటే మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని ఆ ఫంక్షన్కి వెళ్ళిపోవడమే, నాకు అలాగే అనిపించింది. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే లెవెన్ లెవెన్ థర్టీ వరకు అంతా ఫంక్షన్ క్లోజ్ అన్నమాట.
ఏ అది కాదు, అది కాదు, అది బీరువాలో పెడతారు.
మొత్తం కంప్లీటెడ్గా గిన్నెలు తోమడం ఒకటే బ్యాలెన్స్ ఉంటుంది.
అదే బాక్స్ ఉంటుంది, ఒక బాక్స్ ఉందా దానిలో పెడతారు.
అదొక వెరైటీగా అనిపించింది ఏంటో కొత్తగా కొంచెం.
పూజ అప్పుడు తీస్తారు.
బట్ అలాగా తలా తొక్క లేకుండా అటు ఇటు అడ్డం పొడవు అన్నీ తిప్పుతూనే ఉన్నాడు మా మరిదికి. అంటే ఎక్స్పీరియన్స్ లేదు, వీడియో ఎలా తీయాలని చెప్పేసి దానికి తెలియదు కాబట్టి ఇలా ఇవన్నీ ఏ యాంగిల్లో పడితే ఆ యాంగిల్ అయితే వీడియోస్ అన్నీ ఇలా క్యాప్చర్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు సల్లసల్లగా అలా కలుపుకోవడానికి కావాలి కదా, అది వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉన్నారు. అది పూజ అప్పుడు పెడతారు.
తండాలో ఉన్న మా మరిది వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది.
సాదరి ఇక్కడే ముందర ఉంటాయి.
అంత రికార్డ్ అయిందా?
ఏ చూద్దాం, నీకు నెట్ బాగానే వస్తుంది.
గ్లాస్ అటిచ్చే గ్లాస్.
అది
ఇది సరుప చెంబు, లోట, మటను. స్వరూప కొంచెం రైస్ తేరా.
कोणी
సర్ప రైస్ పెడుతుంది.
నేను లైట్గా తింటున్నా. అంత
लाइट भागत मछा बने सब जब सोरवा लावतो ना।
शादी ब्याह गोपाल भाई
గిన్నె పట్టుకపోయింది.
चार बजे चार बजे उतरे।
हानु करना हम घाल।
ఇదే తమ ఖాళీ.
మన ఈ ముదిరి ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి.
చూసి తీసుకోవాలా? మీరు ఎట్లా ఫస్ట్ డిసైడ్ చేస్తారా?
లేక ఇంట్లో చూసి తీసుకో అన్న. అన్నీ టీవీలో వస్తాయి. డిస్కౌంట్ లేదా?
ఒక డిస్కౌంట్.
ఒకటా? ఒక కాయ డిస్కౌంట్ ఇస్తే బెస్ట్. ఒక కాయనా? ఏడు కిట్ల.
అండ్ ఇంకా గాంధారి నుంచి వస్తూ ఉంటే దారి మధ్యలో అయితే ఇదిగో తాటి ముంజలు కనిపించినాయి. ఈ సీజన్లో అస్సలు తినలేదు, అందుకని చెప్పేసి ఇగో ఇది ఇక్కడైతే కోయించుకొని తింటున్నాము.
ఆ.
డజన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. బట్ ఫ్రెష్గా అలా కట్ చేసి ఇస్తుంటే అలా ఒక టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే సూపర్ అసలు. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా అంటే ఎప్పటి నుంచో అనుకున్నాను ఈ సీజన్లో తినాలని, దాన్ని బార్కింగ్ చేసి అలసిపోయాను, రేట్ అవ్వలేదు. ఇంకా అందుకే ఫైనల్గా ఆ రోజు తిన్నాము. ఇంకా అప్పటికి ఇక నేనైతే ఒక టూ అవర్స్లో వన్ అండ్ హాఫ్ అవర్లో ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయినాము. లక్కీ గాడు ఇదిగోండి మొత్తం ధీరజ్ అయితే పెద్దవాడు అయిపోయింది. ఇక లక్కీ గారిని చూసుకునే ధీరజ్ అయిపోయిండు. ఎందుకురా మూతి అట్లా పెడుతున్నా, వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ధీరజ్ పక్క నుంచి సౌండ్ చేస్తూ ఉండు. సో ఫైనల్గా అది ధీరజ్ అయితే కొన్ని కొన్నిసార్లు ఇంకా లక్కీ తల్లిని మేనేజ్ చేస్తుండు, వాటర్ తాగిస్తూ ఉంటాడు, టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు, బిస్కెట్లు అన్నీ చేస్తుండు. పాపం ధీరజ్ గుడ్ బై అయిపోయింది ఇప్పుడు ఈ మధ్యలో అయితే. అలాగే ఇంకా లక్కీ తల్లి లేచింది కాబట్టి ఇంకా ఫ్రెష్ అప్ చేయించి ఇంకా మా రొటీన్ వర్క్స్ అయితే ఇంకా రొటీన్ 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 అలా అన్నమాట. మొత్తానికి ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి బ్యాక్ టు బ్యాక్ మొత్తం తిరుగులే అయిపోయినాయి, ఫుల్గా అలసిపోయాము అందరం అయితే. అలా కొంచెం అయితే రిలీఫ్ నుంచి అలా తిరిగేసి ఇంకా అన్నీ అటెండ్ చేసుకొని అయితే ఇంటికి రీచ్ అయిపోయినాం. ఇది ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ షేర్ చేయండి. So thank you very very much for watching.
Bye.